హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము సాయిబాబా వాళ్ళ చెరువు కాడికి వచ్చి చేపలు వచ్చి చేపల కన్నా అన్నం బిస్కెట్ తెచ్చా.
ఉమ్.
అయితే ఇప్పుడు వేస్తాం.
వేస్తారా?
తీసినావుగా.
అన్నం ఉన్న బిస్కెట్ తెస్తారా?
అగ్గో ఇది బిస్కెట్ ఆరెంజ్ కలర్ది, ఇది వైట్ అన్నం.
అవునా? ఎక్కడ ఉంటాయి చేపలు?
చేపల అక్కడ మోటార్ అనిపిస్తుంది కదా, ఆ మోటారు ఇక్కడ ఒక చెరువు ఉంటుంది, చెరువులో చేపలు ఉంటాయి.
ఉమ్. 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 చెరువులో చేపలు ఉంటాయా? మరి ఇట్లా పోవచ్చు కదా, మీ అక్క గట్లాడొస్తుంది మరి.
దీనికి పోయే దార ఇది.
పోయే దారే అదా? మరి నువ్వెందుకు మళ్ళీ ఇట్లా దాటినావు మరి? దారి ఇదే అయితే. అవునా?
మాకు ఒక్కొక్కసారి డాడీ అటుపోదాం.
ఆ, ఇక్కడనే ఉన్నాయి వాళ్ళు. ఏంటిది రో పెద్దది మెసిలింది, ఏంటిది అది?
ఏంటిదో కానీ మనం అక్కడ తేటి చెట్ల కడుక్కోదాం.
టేకు చెట్ల కడక.
అది ప్లీజ్ ఈడికైనా అనుకో తుక్కు తుక్కు వస్తాయి.
ఇలా చేపలు ఉన్నాయా? అమ్మో, మీరు దిగుతాను ఇట్లా ఇట్లా అక్కడ దిగుడా?
బాబు దారి అని చెప్పిన నువ్వే దారి పట్టుకో, నన్ను పట్టుకో, నేను పోతున్నా. అబ్బలా! మెల్లగా నువ్వు జారి.
అక్కకు దిగత్తానా, నీకు దిగత్తానా?
మమ్మీ ఓ చిన్న చేప ఉంది, ఏదందా? జారంగానైతే జోక్ అనిపించింది.
చారంగనా? చేపలు కనిపిస్తలేవు, ఇక్కడనే ఉండు. వస్తానాయా చేపలు?
అత్తలే ఒక్కటి కూడా లేవు.
ఉం?
ఇక్కడ అన్నం వేస్తే వస్తాయి. కాదు కాదు, అన్నం కవర్ ఇట్లా పెట్టు.
ఏమైంది, వీడిని వేస్తున్నారా?
పెద్ద ఫిషెస్ కూడా వచ్చినాయి.
అన్నం డుల్డుల్.
నేనే ముద్దలు ముద్దలు వేస్తాను. నేను ఫుల్. అగో చూడు ఎట్లా వచ్చినాయో పెద్ద చేపలు. గిన్నె ఉన్నది ఒకటి మంచిగా పట్టుకోవచ్చు. ఇవి నువ్వు వేసుకో, నువ్వు వేసుకుంటుండు, నేను వెళ్ళి ఒక చేపని పట్టుకుంటా.
నాకు చేపలు కనిపిస్తలేవు కదా.
అయ్యేంది? ఓ విన్ను ఊరకే వచ్చే చేపలు పట్టుకుంటాను.
ఉం?
ఇగో ఇక్కడనే ఉన్నాయి చూడు. అగో పెద్ద చేప.
వెయ్యి అన్నం వేయాలి, కొంచెం వెయ్యి, ఇక్కడ వెయ్యి.
ఇక్కడ వేస్తే అవి ఇక్కడికి రావు.
ఇక్కడ వెయ్యి.
ఎత్తా ఎత్తా.
వెయ్యి వెయ్యి వెయ్యి, అక్కడే ఆ చేప దగ్గర వెయ్యి. వస్తానాయా?
ఇగో నా కాళ్ళ దగ్గరకు వస్తుంది.
గట్ట విన్నేసినట్టు వేయాలి.
అమ్మ ఏంటి?
గటు పోదామే డాడీ, ఆ నుంచి చేద్దామా?
ఇక్కడ పెద్ద చేపలు వచ్చినాయి ఇప్పుడు నేనే వేసిన వాళ్ళే.
అమ్మయ్యా అవును,
వేయను గట్లా తింటాయి.
మెల్లగా వెళ్దాం.
వచ్చినాయి పెద్ద చేపలు?
వచ్చినాయి.
లొల్లి పెట్టకుండా లొల్లి పెట్టకుండా.
ఎన్నో లొల్లి పెట్టకు, మళ్ళీ అవి రావు. బాగా అసలు ఫుల్ లోతు ఉంటాయి.
వచ్చినాయి వచ్చినాయి.
నేను ఒకటి పట్టుకుంటా.
అవును మంచిగా పోయింది.
ఏమైంది బిన్ను, ఏం చేస్తాను? లొల్లి పెట్టకు లొల్లి పెట్టకు, మళ్ళీ అవి పోతాయి.
నేను ఒకటి పట్టుకుంటా.
లొల్లి పెడితే దొరకాయి.
నాకు చిన్న చేపలు.
నీ కాలు కాడికి వస్తుంది. వెనక జరుగు విన్ను, వెనక జరుగు, వెనక జరుగు.
ఎందుకు ఎందుకు
ఇక్కడ వచ్చి అన్నం తింటాయి. నువ్వు లే లే లే.
ఎందుకు ఇస్తున్నారు?
చేపలు పెద్ద పెద్ద చేపలు వస్తున్నాయి.
అవును మంచిగా పెద్ద పెద్ద చేపలు వస్తున్నాయి. విన్ను నువ్వు అన్నం వేయక పోతాయి. డాడీ మనం పోంగ ఒక పెద్ద చేపను పట్టుకపోదామా? మంచిగా ఉన్నాయి చేపలు ఈడ, పెద్ద పెద్ద సూపర్ ఉన్నాయి చూడు.
చేపలు మంచిగా ఉన్నాయా?
ఇంత ఒక పింక్ కలర్ సన్ పడ్డది ఒక fish అయితే.
చిన్న చేపలు ఉన్నాయి, పెద్ద చేపలు ఉన్నాయి.
కలర్ కలర్ ఫిషెస్ ఉన్నాయి ఇంకా. వావ్ మంచిగా వస్తున్నాయి.
దగ్గరికి ఓకే, నేను వేసినట్టు
చేపలు ఫుల్ ఉన్నాయి కారా? విన్ను
బోలెడు చేపలు ఉన్నాయి.
గిట్ల వేయాలి కదా డాడీ.
కానీ హే డాడీ చిన్న ఫిషెస్ ఉన్నాయి అగో చూడు.
విన్ను నువ్వు వేస్తున్నావు ఎక్కడ?
ఇగో కింద కాళ్ళ దగ్గరికి వస్తున్నాయి.
చిన్న చిన్న ఫిష్లు, ఇంకా పెద్ద పెద్ద ఫిష్లు.
ఇంగో ఇక్కడ చిన్న fish కానీ
పోరుకులేవా పోలి పోలి అక్కడ వేసేసిన పోలి.
కనబడి కనబడనట్టు అయితే ఈ ఫిషెస్ అయితే పట్టుకుంటారేమో. ఆగు ఆగు ఆగు, పెద్ద ఫిషెస్ వస్తున్నాయి. ఇక్కడ ఉన్న ఓ పుల్ల కవర్ వదిలిపెట్టినామేమే.
నేను ఒక fish పట్టుకుంటాను.
నా దగ్గరకు ఒక పెద్ద fish వచ్చింది, నన్ను పోయింది.
అయితే నీ కాళ్ళ మీద పెట్టారా?
ఏం చేస్తున్నావు విన్ను నువ్వు?
కాళ్ళ మీద రైస్ పెట్టుకున్నాం అనుకో, కాళ్ళ మీద వస్తాయి.
ఆయనతో ఎల్లు తింటాయి.
కాదు ఏళ్ళు ఉన్నాయి కొరకక ముందే టక్కన పట్టుకోవచ్చు.
అవునా విన్ను? నువ్వు ఒకటి దొరకబట్టు.
ఈ ఫిషెస్
కాలు మీద రైస్ పెట్టుకుంటే
ఇగో గిడ గిడ రెండు పెద్ద చేపలు వచ్చినాయి చూడగో.
సోకుంటాయి. మేము పోయినసారి కూడా గిట్లనే వేస్తే యూకే మా దగ్గరికి చూడండి. ఓ లోతుకెత్తన్నా అమ్మయ్య అన్న వచ్చి తింటాను. అన్నం చిట్టుకున్న
అంత నువ్వేస్తావా?
ఇలా చేపలు తినుడు కన్నా మా అల్లరే ఎక్కువ ఉంది.
మీ లొల్లి చల్లగా ఉన్నా. మీ లొల్లికి చేపలు అవి అటే పోతున్నాయి. గిక్కడేయండి గిక్కడేయండి, మళ్ళీ మనం అటు పోయినాక వస్తాయి. వెయ్యి వెయ్యాలి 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 వెయ్యండి వెయ్యండి. వేసిల్లా?
వేసినాం ఆగు. చిన్న చిన్న
ఫ్రెండ్స్, మేము పెద్ద పెద్ద చేపలు, చిన్న చిన్న చేపలు మేము అన్నం ఇస్తే వచ్చి తింటున్నాయి చూడండి. పెద్ద చేపలు ఎట్లా వస్తున్నాయో చూడండి. లోతుకి పోయి అక్కడ అన్నం వేసాం. లోతుకు పోయి అన్నం తిని వస్తున్నాయి చూడండి.
మళ్ళీ ఇక్కడ అన్నం కూడా తింటున్నాయి.
మళ్ళా ఇక్కడ అన్నం ఇంకా తింటున్నాయి
అవి చూడు ఎన్ని వచ్చినాయి.
చూడండి ఎన్ని వచ్చాయో. ఇంకా పెద్ద చేపలు ఇంకా ఫుల్ వచ్చాయి. బాయ్. అయితే చేపలకి బిస్కెట్స్ వేస్తున్నాం చూడండి.
అన్నం అయిపోయింది.
అన్ని బిస్కెట్స్ వేస్తున్నాం. అన్నం అయిపోయింది, బిస్కెట్స్ వేసేసాం. మళ్ళీ బిస్కెట్స్ ఇంకా అయిపోయాయి.
అవి వచ్చి తింటున్నాయి తింటున్నాయి.
వచ్చి తింటున్నాయి చూడండి ఫ్రెండ్స్. అటు ఇటు తిరుక్కుంటా ఎలా తింటున్నాయో చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయరా. బాయ్.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చేపలు ఎలా లైక్ తప్పకుండా లైక్ చేసి మా చేపలు ఎలా ఉన్నాయో చిట్టి చిట్టి ఎట్లా ఉన్నాయో కామెంట్ చేయండి. మేమైతే లాస్ట్కి బిస్కెట్స్ వేసాం, బిస్కెట్స్ అయిపోయాయి, అన్నం కూడా వేసాము.
ఇక్కడ ఎట్లా వేసినా అట్లనే ఉన్నాయి.
ఫుల్ అన్నం తెచ్చాము కానీ అన్నం అంతా అయిపోయింది.
గివి అయితే ఇట్లనే ఉన్నాయి.
ఎట్లా తింటున్నాయి చూడండి.
అన్నం అయిపోయేరాక తిన్నాయి అవి. అయితే అన్నం ఎంత వేస్ట్ అయినా మేము వెళ్ళినాకనన్నా తింటాయి అవి. మేమైతే వేసుడు ఆపలేదు, ఫటాఫట్ ఆ బిస్కెట్ చూడండి ఎట్లా తింటున్నాయో, దాన్నే కొరికి కొరికి సగం చేస్తున్నాయి.
ఆ బిస్కెట్ ఎట్లా తింటున్నాయి?
ఇంకేళ్ళ మీద వేస్తే ఏళ్ళని ఎట్లా కొరుకుతాయో.
చిన్న చిన్న చేప, చిన్న చిన్న చేపలు వచ్చినాయి. అయిపోయినా బిస్కెట్?
చిన్న చిన్నయే తింటున్నాయి,
కవర్ అక్కడ వేయద్దు, కవర్ పైన బయట వేయాలి.
పెద్దయేమో లోతుకున్నాయి అక్కడ కనిపిస్తున్నాయా?
ఆ?
కవర్ బయట అంటే ఒక చేప పట్టి ప్లీజ్.
పెద్ద ఫుల్ లోతుకున్నాయి.
అవునా? ఏది మరి ఈ బిస్కెట్ తింటలేవు కదా?
ఒక్క చేప, పెద్ద చేప ప్లీజ్.
అదే ఒక్కొక్కసారి అవి తిన్నావు కదా,
పెద్ద చేపలు అంట, పెద్ద చేప.
తింటాయి.
చిన్న చేపలు దొరకడం కష్టం కానీ పెద్ద చేపలు దొరుకుతాయి.
అగో చిన్న చేపలు వచ్చినాయి, బిస్కెట్ తింటున్నాయి.
ఇది తింటున్నాయి కానీ.
పెద్ద చేపలు అయితే ఒకటే బుక్ ఎత్తాయి.
Bye bye friends.